హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది గోరింటాకు అనమాట. గోరింటాకు ఆషాఢ మాసంలో అందరూ పెట్టుకుంటుంటారు. ఈ గోరింటాకు మనము దొరికినప్పుడు, ఎక్కువగా దొరికినప్పుడు ఈ సీజన్లో మనము స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనము ఎండ పెట్టుకొని పొడి చేసుకొని హెన్నాలాగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, ఆల్రెడీ నేను పెట్టుకొని ఉన్నాను. ఇదేంటంటే ఇంకా ఆకు మిగిలిందనమాట. ఇది దీన్ని మనము ఇట్లనే ఫ్రెష్గా వన్ మంత్ తర్వాత కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, నాది ఆల్రెడీ పెట్టుకున్నాను. మళ్ళీ నాకు ఒక వన్ మంత్ తర్వాత, ఒక టూ మంత్స్ తర్వాత కూడా మనము పెట్టుకునే విధంగా నేను ఎలా చేస్తానంటే, ఆకంతా వాటర్ లేకుండా ఎండ పెట్టేసుకొని, అంటే నీడలో ఎండ పెట్టేసుకొని ఎండిపోకుండా, అంటే మామూలుగా ఎండ పెట్టేసుకొని, ఆ తర్వాత నీరంతా పోయిన తర్వాత ఒక కాగితంలో నీట్గా చుట్టేసి, టిష్యూ పేపర్ అయినా దేంట్లో అయినా కూడా చుట్టేసేయాలన్నమాట. ఈ విధంగా చుట్టేసుకొని ఆ తర్వాత ఏదన్నా పాలిథిన్ కవర్లో పెట్టేసేసుకొని దీన్ని మనము ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలన్నమాట. దాన్ని కూడా మనము ఇట్లనే కాకుండా మనం ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాంట్లో పెట్టుకుంటే మనము దీన్ని టూ మంత్స్ అయినా కూడా చక్కగా వాడుకోవచ్చు. మళ్ళీ మనం ఫ్రెష్గా దీన్ని మనం మిక్సీలో వేసుకొని మళ్ళీ మనం చేతులకి పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక చిన్న టిప్ అండి, మీకు నచ్చింది అనుకుంటాను. ఈ విధంగా చేసుకొని మనము ఒక వన్ మంత్ అయినా టూ మంత్స్ అయినా కూడా వాడుకోవచ్చు అనమాట ఫ్రెష్గా. మీతో ఇంకో విషయం కూడా షేర్ చేసుకోబోతున్నాను. నేను ఫాక్స్టైల్ కంపెనీ నుంచి గ్లోయింగ్ ఫేస్ వాష్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఏంటంటే మనకి ఆ స్కిన్కి ఉపయోగపడే నీ మనకి హైడ్రేటింగ్ ఇచ్చే, అదేవిధంగా గ్లోయింగ్గా చేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. ఇది జెల్ టైప్లో ఉంటుంది. మనం ఫేస్ నీట్గా ఒకసారి వాటర్తో తడిపేసేసుకొని జెల్ లాగా ఉంటుంది. ఇది మనకి ఫేస్కి అంతా అప్లై చేసుకోవాలన్నమాట. దీంట్లో మనకి నైసినమైడ్ ఉంటుందన్నమాట. నైసినమైడ్ అనేది మనకి స్కిన్కి లోపల మన సెల్స్, డెడ్ సెల్స్ని రిమూవ్ చేసి మనకి హైడ్రేటింగ్గా చేస్తుంది. అదేవిధంగా స్కిన్ గ్లోయిగా చేస్తుంది. దీంట్లో విటమిన్ ఈ కూడా ఉందన్నమాట. అది మనము ఫేస్ వాష్ లాగా చేసేసుకొని దాన్ని జెంటిల్గా మసాజ్ చేసుకొని ఫేస్ వాష్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఇది కూడా ఫాక్స్టైల్ కంపెనీ నుంచే. ఇది నరిషింగ్ మాయిశ్చరైజర్ అనమాట. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేటింగ్గా ఉంటుంది, మన స్కిన్ని గ్లోయిగా చేస్తుంది. అదేవిధంగా సాఫ్ట్ అండ్ స్మూత్గా అవుతుంది అనమాట. దీంట్లో దీంట్లో కూడా నై నైసినమైడ్, ఆ తర్వాత కుకుంబర్ కోకో బటరు, నెక్స్ట్ వచ్చి విటమిన్ ఈ యూస్ చేస్తున్నారు అనమాట. దీనివల్ల ఏంటంటే స్కిన్ అనేది బ్రైటింగ్గా ఉంటుంది, అదేవిధంగా స్మూత్గా చేస్తుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది ఉంచుతుంది అనమాట స్కిన్ని. అదేవిధంగా మన స్కిన్ అదే సూపర్ సాఫ్ట్గా అవుతుంది అనమాట. స్కిన్ అనేది ఏ స్కిన్ టైప్ అయినా, dry skin, oily skin, men and women ఎవరైనా కూడా అన్ని స్కిన్ టైప్ వాళ్ళు వాడుకోవచ్చు అనమాట. ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసుకోవాలి.